ప్రజలందరూ మరణానంతరం అవయవ దానాలకు, నేత్రదానాలకు, పార్థివ దేహ దానాలకు ముందుకు రావాలని ఐఎంఏ తెలంగాణ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షుడు డాక్టర్ పుల్లారావు తెలిపారు. ఐ డొనేషన్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఎనభై రెండు నేత్రదానాలను, ఆరు పార్థివ దేహ దానాలను చేయించామని చెప్పారు. మిర్యాలగూడకు చెందిన రేపాల లక్ష్మీనారాయణ అనారోగ్యంతో మృతి చెందారు. మృతుడి భార్య విజయలక్ష్మి, కుమారులు కృష్ణ, కిషోర్ల అంగీకారంతో పార్థివ దేహాన్ని నల్గొండ ప్రభుత్వ మెడికల్ కళాశాలకు దానం చేశారు. ఈ నేపథ్యంలో నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో కార్నియాను సేకరించారు. సందర్భంగా ఐఎంఏ తెలంగాణ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షుడు డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ ఇప్పటి వరకు ఎనభై రెండు నేత్రదానాలను, ఆరు పార్థివదేహ దానాలను చేయించామని, వీరిని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలందరూ మరణానంతరం అవయవదానాలకు, నేత్రదానాలకు, పార్థివ దేహాల దానాలకు ముందుకు రావాలని కోరారు. రేపాల లక్ష్మీనారాయణ మృతి చెందగానే ఆయన కుమారుడు మెడికల్ రిప్రజెంటేటివ్ తనకు సమాచారం అందించి తల్లిదండ్రుల చివరి కోరిక అయిన పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజ్కి అప్పగించటమని తెలిపారు. దీంతో వెంటనే స్పందించి medical college anatomy department H O D doctor Pushpaleela, assistant professor doctor Amera సహకారంతో మిర్యాలగూడ నుండి పార్థివ దేహాన్ని తీసుకువచ్చి నల్గొండ కాలేజీకి అప్పగించడం జరిగిందని చెప్పారు. మెడికల్ కాలేజీలో విద్యార్థులకు సరైన నైపుణ్య శిక్షణ కోసం పార్థివ దేహాల కొరత ఎంతో ఉంటుందని, వీరికి ఇలాంటి దానం ఎంతో ఉపయోగపడుతుందని ఐఎంఏ అధ్యక్షుడు దామర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్ తెలిపారు. నల్గొండ చుట్టుపక్కల ప్రాంతాల్లోని ప్రజలు ఎవరైనా అవయదానంపై మరింత సమాచారం కోసం పట్టణంలోని ఏ డాక్టర్నైనా సంప్రదించినట్లయితే తమకు సమాచారం వస్తుందని, వెంటనే ఇంటికి వచ్చి సహాయపడతామని డాక్టర్ అనితారాణి తెలిపారు. కార్యక్రమంలో చిరునోముల చంద్రశేఖర్, టెక్నీషియన్ జానీ, మృతుడు రేపాల లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
రేపాల లక్ష్మీనారాయణ గారు మరి తను ఆరోగ్యరీత్యా అకాల మరణం చెందినారు. మిర్యాలగూడ వాస్తవ్యులు. మరి తనకున్నటువంటి కుమారుడు తన అలాగే సతీమణి ఎంతో దుఃఖ సముద్రంలో ఉన్నా కూడా మరి ఆయన కోరిక ఏంటంటే ఒక ఒక స్ఫూర్తిదాయకమైన విషయంగా ముందుకు వచ్చారు. తన డెడ్ బాడీని తన మరణానంతరం మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు చదువుల నిమిత్తమై ఉపయోగపడటానికి తన ముందే తన భార్యకి చెప్పారట. ఆ మేడం గారు నిజంగా ఎంత ధైర్యవంతురాలంటే కొడుకుని పిలిపించుకొని మీ తండ్రిని మరి ఇంకా మెడికల్ కాలేజ్కి ఇవ్వాలి ఎట్లా ప్రోత్సాహంగానే వారు మరి వారి కుమారుడు మెడికల్ రిప్రజెంటేటివ్గా మా అందరికీ సుపరిచితుడు. ముఖ్యంగా అనితారాణి మేడంకు, యాదయ్య సార్ మా ప్రెసిడెంట్ గారికి నాకు ఫోన్ చేసిన వెంటనే మరి మధ్యాహ్నం చనిపోయిన తర్వాత ఫోన్ చేసినట్టే anatomy department of medical college doctor Pushpaleela గారికి ఫోన్ చేస్తే వాళ్ళ అసిస్టెంట్ అమేరా డాక్టర్ గారికి మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కమ్యూనికేషన్ అంతా వన్ అవర్లో అయిపోయి మరి బాడీని మెడికల్ కాలేజ్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళు ఎలా వచ్చింది స్ఫూర్తి అంటే మల్లు స్వరాజ్యం గారు మరి మెడికల్ కాలేజ్ తొలిసారిగా తన దేహాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళు టీవీలో చూసి, న్యూస్లో చూసి ఎస్ మనం కూడా ఇవ్వాలి, మన తండ్రి గారి బాడీ వృధా కావద్దు, మట్టిలో కలవద్దు, తర్వాత దహనం చేస్తే కాలిపోవద్దు, మరణించిన తర్వాత కూడా ఎదుటి వారికి ఉపయోగపడాలంటే ఇది ఒక్కటే మరి అవకాశం అని చెప్పేసి వారు ముందుకు వచ్చేసి ఈరోజు మరి మా ఎనాటమీ డిపార్ట్మెంట్కి ఇవ్వటం, మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున మా డాక్టర్లంతా కూడా ముందుకొచ్చి ఎస్ మంచి పనులకు ఎప్పుడు కూడా మేము ముందుంటాం, సమాజంలో ఎప్పుడు కూడా సహాయం చేస్తామని మరి ముందుకొచ్చారు డాక్టర్ ప్రవీణ్ యాదవ్ గారు. ఈ అమ్మ లక్ష్మీనారాయణ గారికి వాళ్ళ ఆత్మ ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా నల్గొండ ప్రజల తరపున, తర్వాత మా డాక్టర్ల తరపున మీకు కలగాలని చేస్తున్నాం.
వారి యొక్క బాడీ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది, మా ఫ్రెండ్ వాళ్ళ పెద్దనాన్నగారు. సో అది నా మా స్టేటస్లో చూసి ఇంకా they have confirm that ఎప్పటికైనా మేము ఇలా ఇవ్వాలి అని అనుకోవడం, మేము అంటే మట్టిలో కాలకుండా పూడ్చి పట్టకుండా పది మందికి ఉపయోగపడాలి. గొప్ప విషయం ఏంటంటే ఈ ఆంటీ అంటున్నారు, అమ్మ ఇన్ని మెడికల్ కాలేజెస్ కట్టారు కదా, మరి మా లాంటి వాళ్ళు ఇస్తేనే కదా మీరు అందరూ చదవాలి, నాది కూడా నేను తర్వాత ఇస్తాను అని అనడము. వారి ఇద్దరు పిల్లలు, కిషోర్ గారు చూసారండి, ఈయన మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళు చాలా గొప్ప మనసుతోని వాళ్ళ స్వతహాగా వాళ్ళు ఫోన్ చేసేసి we going to donate అని అన్నారు. అదేవిధంగా మేము కార్నియల్ కలెక్షన్ కూడా చేస్తున్నాము. ఇది eighty third corneal collection from Nalgonda and this is the second body which we are donating to the government college. So అందరికీ అవేర్నెస్ ఏంటి అని అంటే, మనం చనిపోయిన తర్వాత మన దేహము పది మందికి ఉపయోగపడేటట్టుగా చూడండి. దేవుడు చాలా చాలా గ్రేట్గా ఈ యొక్క బాడీని సృష్టించారు. సో ప్రతి ఒక్క మెకానిజం చాలా వండర్ఫుల్గా, అసలు మెషినరీ కంటే కూడా సూపర్గా చేస్తుంది. అలాంటి బాడీని పాడు కాకుండా మన కార్నియల్ కలెక్షన్స్కి అయితే, ఆర్గాన్ డొనేషన్ అయితేనంటే, డెడ్ బాడీ ఇవ్వడం అయితేనంటే, అందరూ కొంచెము దీని విషయమై ఆలోచించాలని, ముఖ్యంగా ఈ అంకుల్ ఆత్మకి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఈ మీడియా మిత్రులకి మనవి ఏంటి అని అంటే, ఇది కొంచెం స్ప్రెడ్ చేయండి, చాలా మందికి అవేర్నెస్ వస్తుంది, చాలా మంది బయటికి వస్తారు. They will try to do this. Thank you very much.
ఈరోజు వాళ్ళు ఇన్ని రోజుల దాకా అంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కార్నియల్ డొనేషన్ చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం లయన్స్ క్లబ్ సహకారంతో. ఈరోజు ఏంటంటే కేవలం కార్నియల్ డొనేషన్ కాకుండా బాడీ డొనేట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. అంటే బాడీ డొనేట్ అంటే మామూలుగా కుటుంబ సభ్యులు చాలా దుఃఖంలో మునిగి ఉంటారు. అయినా కూడా అటువంటి దుఃఖం నుంచి బయటకు వచ్చి ఒక మంచి ఉద్దేశంతో అంటే వైద్య విద్యార్థులకు ఉపయోగపడాలి, మరి కాబోయే డాక్టర్లకి, ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలంటే తప్పకుండా బాడీ ఉండాలి. మేము ఉన్నప్పుడు ఏంటంటే బాడీలు చాలా ఎక్కువ ఎక్కువ ఉండేది మెడికల్, అప్పుడు కాలేజీలు తక్కువగా ఉండేది కాబట్టి హైదరాబాద్లో. ఇక్కడ ఏంటంటే ఈ మెడికల్ కాలేజ్ సెకండ్ అని అంటే మనకు ఆల్రెడీ ఒక ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఒక బ్యాచ్ కూడా వెళ్ళిపోయింది. అంటే ఇటువంటి బాడీలు అంటే చా ఇంకా చాలా రావాల్సిన అవసరం ఉంది. ఎన్ని బాడీలు వస్తే తప్ప మన పిల్లలందరికీ సరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బాడీ డొనేషన్లు ఏంటంటే జనం అందరికీ చేరాలి. ఏంటంటే ఈ బాడీ డొనేట్ చేయాలి, చేయడం వల్ల చాలామందికి ఉపయోగం జరుగుతుంది అనేది మనం అందరికీ చేరేట్టుగా చేయాలి. అది మీడియాతోనే సాధ్యమవుతుంది. కుటుంబ సభ్యులందరికీ చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఇది చాలా పెద్ద విషయం, మిమ్మల్ని అందరినీ చాలా అభినందించిన విషయం.
అభినందనీయగల విషయం ఇది. ఆయన కళ్ళు డొనేట్ చేయడం వల్ల ఒక ఇద్దరికి కంటి చూపు ఫ్యూచర్లో రావడం జరుగుతుంది. So thank you We thank their family for this great move. Thank you.
మా వారు టీవీ చూసుకుంటూ తను నన్ను కూడా ఇట్లనే పంపించాలి మీరు నల్గొండకి అని చెప్పారండి.
దగ్గర రండమ్మా.
నే నేను కూడా అన్నా, నా శరీరం కూడా అంతే ఇస్తా, ఇప్పుడు సంతకం పెట్టమన్నా పెడతా అని చెప్పిన నేను. సరేనే, మనం చచ్చిపోయినా కూడా నలుగురికి పనికొస్తే మంచిది అని ఆయన కూడా అన్నారు. నాకు కూడా చాలా ఇష్టమైంది ఈ మాట. ఇష్టపూర్తిగా సంతోషంగా ఇస్తున్నాం మేము.
నాన్నగారు మరణం తర్వాత కూడా చాలామందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ముందుకొచ్చాం. Thanks to my mom.